గోవర్ధన్ రెడ్డిని కలిసేందుకు ములాఖాత్ కూడా సరిగా ఇవ్వటం లేదని కాకాని కుమార్తె పూజిత అన్నారు. ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగన్ వచ్చినప్పుడు నాన్న జైల్లో లేకపోతే ఇంటికి వచ్చి మమ్మల్ని పరామర్శిస్తారని, ఇప్పుడు చేస్తున్న ప్రతి పనికి భవిష్యత్తులో టీడీపీ నేతలు సమాధానం చెప్పవలసి ఉంటుందని ఆమె ఆరోపించారు.
మా నాన్నగారి మీద కేసులు జరుగుతూ ఉన్నాయి, రోజు మేము చూస్తూనే ఉన్నాము. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మా నాన్న ఏమి టెర్రరిస్టో నక్సలేటో కాదండి. కాకాని గోవర్ధన్ రెడ్డి కొంతమంది తెలిసి చాలామందికి తో నడిచున్నారు. ఆయన ఈరోజు కోర్టుకు వస్తాడంటే కనీసం మాకు ఈరోజు కూడా తెలియపరచట్లేదు. అంటే సడన్గా ఆయన మీద 10-15 కేసులు వచ్చేసి ఆయన ఈరోజు కాదు రేపు కోర్టుకు తీసుకెళ్ళాలి, రేపు కాదు ఎల్లుండి కూడా కోర్టుకు తీసుకెళ్ళాలన్న కేసులు రావడము, అవి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారనగానే ప్రత్యక్షం కావడము, దీన్ని కూడా మనం గమనించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడికి రాకుండా నాన్నని కలవకుండా ఆపితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాకు మద్దతు ఇవ్వకుండా అని అయిపోదు కదండి. జగనన్న మాకు ఎప్పుడూ తోడుగా ఉన్నారు. అది ఆయన ఇక్కడికి వచ్చినా రాకపోయినా అందరికీ తెలుసు. అట్లాంటిది మీరు ఏం చేయాలని ప్రయత్నిస్తున్నారు ప్రభుత్వం కానీ అధికారులు కానీ? మా నాన్న ఈరోజు ఒకవేళ ములాఖాత్కి మేము అప్లై చేసుకుంటే దొరుకుతారా అనే దానికి ఆ రోజు వరకు మాకు సమాధానం రావట్లేదండి. ఇదెంత అన్యాయం! ఆయన కలవడానికి ఎంతమంది వస్తున్నారు? కుటుంబ సభ్యులైతే ఏమి, తెలిసిన వాళ్ళైతే ఏమి, వాళ్ళందరూ ఆయన కలవాలని అనుకుంటారు కదా. ఆయన ఇలా అన్యాయంగా తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. మరి అప్పుడు మేము కలవడానికి కూడా మీరు అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారు. జూలై 3వ తేదీన మేము కోరుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నాన్నని కలవాలని కోరుకుంటున్నాం.